హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము మరి కోడిగుడ్డు ఉల్లిగడ్డ పులుసు ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు వీడియో చేస్తున్నాను. ముందుగా మనము ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ తీసుకొని వాటిని బాయిల్ చేసుకొని మనం ఉడికించుకున్న తర్వాత ఇదిగో ఇలా ఆయిల్లో డీప్ చేసుకోవాలి. ఇలా కోడిగుడ్డుకి మరి అలా చాకుతో కట్ చేయాలి. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అది కొంచెం మగ్గాలి కదా, అందుకని ఇలా ఫ్రై చేసుకోవాలన్నట్టు మనం స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. అది అలా స్లోగా, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయిన ఎగ్స్ కదా, మరి అవి చితికిపోకుండా ఉండడం కోసం స్లోగా అలా చేసుకోవాలి. కొద్దిసేపు అలా మరగనివ్వాలి. నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చూసి వదిలేయకండి. ఇదిగో మనం కొంచెం పసుపు వేసుకొని ఇలా ఎర్రగా దోరగా మగ్గేలాగా మరి మనం చూసుకోవాలి. తర్వాత మనం ఉల్లిగడ్డలు వేసుకొని పచ్చిమిర్చి, ఆయిల్ అవన్నీ వేసి ఇలా మగ్గించుకోవాలి. ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. మళ్ళా అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని ముందుగానే మనం చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలా మనం పులుసుగా చేసి ఇందులో పోసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించిన ప్రకారం అలా తొక్కలు గిట్ట రాకుండా ఉండటం కోసం చేయడ్డు పెట్టాలి. మనకెంత కావాలో అంత పోసేసుకోవాలి. ఎక్కువ పులుపు లేకుండా మోతాదులో వేసుకోండి. తర్వాత మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం కొంచెంగా కలబెట్టి కారము, ఉప్పు ఇవన్నీ వేసేసుకోవాలి. కారం ఉప్పు వేసేసుకొని కొద్దిసేపు మరగనివ్వాలి. అదే చూడండి మరిగింది. వెంటనే మనం ఏం చేస్తున్నాం అంటే కొంచెం మరిగిన తర్వాత ఎగ్స్ అనేటివి వేసేస్తున్నాము. ఎగ్స్ వేసేస్తున్నాము. చిన్నగా ఒక్కొక్కటి వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టాము కదా, కొంచెం ఫ్రై చేసాము, కట్ చేసాము. అందులో వేసినప్పుడు విడిపోకుండా, అందులో ఉన్న నీలం అనేది విడిపోకుండా ఉండడం కోసం స్లోగా వేయాలి. స్లోగా వేసారు చూశారు కదా, కొంత కలబెట్టాలి, అంతా మిక్స్ అయ్యేలాగా కలబెట్టాలి. ఎందుకంటే కట్ చేసిన దాంట్లోకి కొంచెం ఈ పులుసు అనేది వెళ్తుంది కదా, టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. అది చూశారు కదా, మంచిగా మగ్గింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.